హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజే క్షీరాబ్ది ద్వాదశి, దీనినే చిలుక ద్వాదశి అని కూడా అంటారు. దీనికి చిలుక ద్వాదశితో పాటుగా ఇంకా మరెన్నో పేర్లైతే ఉన్నాయండి. అవి ఏంటి అనేది, ఆ పేర్లు ఎందుకు వచ్చాయి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానితో పాటుగా మరి ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఏం చేస్తే మనకి ఏమి ఉపయోగం కలుగుతుంది అని, అలాగే ఈ రోజున మరి ఈ చిలుక ద్వాదశి ఎందుకు జరుపుకుంటాము అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎంతో మంచి విషయాలు అయితే చెప్పబోతున్నాను, ఎవ్వరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు కూడా చూడండి. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున మరి క్షీరసాగరంలో శయనించినటువంటి శ్రీమన్నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి మేల్కొంటాడని, అలా నిద్ర నుండి మేల్కొనిన మరుసటి రోజే క్షీరాబ్ది ద్వాదశిగా మరి జరుపుకుంటాము అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అని, ద్వాదశిని ఉత్తాన ద్వాదశి అని అంటారనమాట. ఉత్తాన అంటే మేల్కొనడం. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి వ్రతం. ఇక నేను ముందు చెప్పినట్లుగా ఈ కార్తీక శుద్ధ ద్వాదశికి ఎన్నో పేర్లైతే ఉన్నాయి. మరి పురాణ కథల ప్రకారం ఆ పేర్లు ఏమిటి, అవి ఎలా వచ్చాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన రోజు కనుక ఆ రోజుని మనం క్షీరాబ్ది ద్వాదశిగా పిలుస్తున్నారు. అలాగే మనం క్షీరాబ్ది ద్వాదశి జరుపుకుంటున్నాము. దానితో పాటుగా అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికారు కనుక చిలుక ద్వాదశి అని, అమృతం కోసం సాగరాన్ని మదించారు కనుక మదన ద్వాదశి అని కూడా కొన్ని ప్రాంతాల్లో వాడుకలో ఉందన్నమాట. ఇక శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా బ్రహ్మ ఇంద్రాది దేవతలతో కలిసి ఈ రోజున బృందావనానికి వెళ్ళారు అంటారు. అందుకే ఈ రోజుని బృందావని ద్వాదశి అని కూడా చెప్తారు. ఇక బృంద విష్ణువుల వివాహము జరిగి బృంద తులసి చెట్టుగాను విష్ణువు సాలగ్రామం అంటే శిలగా ఒకరిని ఒకరు శపించుకున్న రోజు కనుక ఈ రోజుని బృందద్వాదశి అని కూడా అంటారనమాట. క్షీరసాగర మదనంలో జన్మించినటువంటి లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవదానవ సమక్షంలో వివాహమాడతాడు. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన సాధకులు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున వ్రత సమాప్తి చేయటం ఆచారంగా వస్తుందన్నమాట. ఈ ద్వాదశి రోజు దీపదానం చేయాలి. మరి చాతుర్మాస్య వ్రతం అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా జరుపుకునే ఒక వ్రతం అన్నమాట.
ఇక ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఒక దీపాన్ని దానం చేస్తే ఉపపాతకములు నశిస్తాయి. 10 దీపాల్ని దానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయి. ఇక 100 దీపాలు దానం చేస్తే శివ సాన్నిధ్యం లభిస్తుంది. 100కి పైగా దానం చేస్తే స్వర్గాధిపత్యం లభిస్తుంది అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయన్నమాట. ఇక ఈరోజు దీపదర్శనం లభిస్తేనే ఆయుర్దాయం, బుద్ధిబలం, ధైర్యం, సంపద కలుగుతాయి. ఈరోజు స్నాన సంధ్యలు చేశాక వివిధ వేదమంత్రాలతో కానీ పురుష సూక్తం చేత కానీ శ్రద్ధగా మహావిష్ణువును పూజించాలి. చిలుక ద్వాదశి రోజు ముఖ్యంగా మనం చేయవలసినది తులసి పూజ. దేవుడు ఏ తప్పు చేసినా అది సమాజ శ్రేయస్సు కొరకే అని భావించే మన భారత సంస్కృతిలో తప్పులు చేసిన రోజులు కూడా పవిత్ర దినాలే, పండుగలే. కార్తీక శుద్ధ ద్వాదశిని చిలుక ద్వాదశి అని వ్యవహరిస్తారు. గృహిణులు నేడు క్షీరాబ్ది శయన వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజు తులసి బృందావనానికి వస్తాడని చెప్పి ప్రతీతి. క్షీరాబ్ది శయన వ్రతంలో తులసిని విష్ణువును పూజించి దీపారాధన చేస్తారు. ఇక ఆ రోజు సూర్యాస్తమయం అనంతరం స్త్రీలు తులసి బృందంపై శ్రీ విష్ణువు పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఉంచి ఆచరించే వ్రతం వల్ల ఐదవతనం ప్రాప్తించి సుఖ సంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు. భారతీయ సాంప్రదాయంలో తులసికి అధిక ప్రాధాన్యం ఉంది. దేవతార్చనకు తులసి దళం ఎంతో శ్రేష్టం. తులసి మొక్క శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైంది. నువ్వుల్లో నువ్వుల నూనె, పెరుగులో వెన్నెల, ప్రవాహంలో నీటిలాగా, ఇంధనంలో అగ్నిలాగా శ్రీ మహావిష్ణువు తులసి మొక్కలో నిగూఢంగా ఉంటాడు అని చెప్పి బ్రహ్మోపనిషత్తు తెలుపుతుందన్నమాట. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. చిలుక ద్వాదశి రోజు తులసి కోట వద్ద కర్రపాతి ఆకాశ దీపం వెలిగించాలి అని చెప్పి కూడా శాస్త్రం తెలుపుతోంది. ఆరోగ్య దృష్ట్యా తులసి అత్యంత హితమైంది. ఈ మొక్క అతి పెద్ద మానుగా ఎదగకుండా 3 అడుగులు ఎదిగే ఒక చిన్న పొద అనమాట. ఇది 2 కన్నా ఎక్కువ ఆకులు చేరి ఉన్న వాటిని తులసి దళాలు అంటారు. వాటిని నీటిలో ఉంచి తీర్థంగానో నేరుగానైనా వినియోగిస్తే శరీరంలోని జలుబు కారక రుగ్మతలు కూడా తొలగిపోయి ఎంతో చర్మ సౌందర్యం అనేది ఇనుమడిస్తుందన్నమాట. ఇలా మరి తులసి ప్రత్యేకం. ఇక చిలుక ద్వాదశి రోజు తులసిని దేవతగా భావించి పూజిస్తారు. కార్తీక శుద్ధ ద్వాదశి మొదలు పౌర్ణమి వరకు తులసి కళ్యాణం జరపాలి అని చెప్పి చెబుతారనమాట. మన హిందూ సంప్రదాయం ప్రకారం తులసి చెట్టు లేనటువంటి ఒక హిందూ ఇల్లు అనేది కూడా ఎలాగా ఉండదనమాట. ప్రతి హిందూ ఇంట్లో కూడా తులసి మొక్క అయితే కంపల్సరిగా ఉంటుంది. దశావతారాల్లో శ్రీకృష్ణావతారంలో తులసికి శ్రీకృష్ణునికి కార్తీక ద్వాదశి నాడే వివాహం జరిగింది అని చెప్పి పురాణ కథనం. కాబట్టి తులసి కళ్యాణానికి దేవ దీపావళి అని కూడా ఒక పేరుంది. దీపావళి నాటిలాగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఇంటి నిండా దీపాలు ప్రమిదల్లో వెలిగిస్తారు. శ్రీకృష్ణుడు సర్వదా తన సొత్తుగా భావిస్తూ గర్వపడిన సత్యభామతో నారదుడు ఆచరింపజేసిన వ్రతమే తెలిసిందే. తులసి దళాల బరువుకు మాత్రమే శ్రీకృష్ణుడు తూగి సత్యభామకు గర్వభంగం కలిగిన రసవత్తరమైనటువంటి కథ మనం మర్చిపోలేమన్నమాట. సత్యభామ తన పూర్తి సంపదని, బంగారాన్ని మొత్తం అంతా కూడా పెట్టినా కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ తులాభారం అనేది తూయలేకపోయారు. ఎప్పుడైతే మరి ఒక తులసి దళాన్ని ఉంచారో అప్పుడు శ్రీకృష్ణుడు తులాభారం అనేది తూయగలిగారనమాట. అంతటి పవిత్రమైనటువంటిది తులసి దళం. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఉసిరికాయలతో కూడిన కొమ్మను తులసితో కలిపి పూజించి దీపారాధన చేయటం అనేది మన హిందూ ఆచారంగా వస్తుంది. ఇది మరి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ద్వాదశి అని మరి చెప్పబడేటువంటి క్షీరాబ్ది ద్వాదశి యొక్క విశిష్టత. మీరందరూ కూడా ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి రోజున ఇంటి నిండా దీపాలు వెలిగించి ఆ విష్ణుమూర్తి తులసిలను పూజించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అని చెప్పి ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Thanks for watching.